Y S R Congress party social media యాక్టివిస్టుల మీద ఈ కూటమి ప్రభుత్వం గత మూడు రోజుల నుంచి మళ్ళీ స్పీడ్ పెంచినట్టుగా కనిపిస్తుంది. దొరికిన వాళ్ళని దొరికిన చోట అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అరెస్ట్ కూడా కాదు, కిడ్నాప్ తర్వాత అరెస్టు తర్వాత రిమాండ్, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. ఇంతకీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు ఏ రకంగా పెడుతున్నారు అంటే గంజాయి గంజాయి అన్న పేరును వాడుకొని వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు. చాలామంది అరెస్ట్ చేశారు. గత మూడు రోజులుగా కనీసం ముగ్గురు నలుగురిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. కానీ నిన్న మాత్రం వైసీపీ వాళ్ళకి బాగా కిక్కిచ్చే కేసు ఏమైనా ఉంది అంటే సవీంద్రారెడ్డి అక్రమ కేసు, ఆయన అరెస్టు. ఆయన అరెస్టు మీద ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, హైకోర్టు ఇచ్చినటువంటి వార్నింగ్, అది వైసీపీ సోషల్ మీడియాకి ఒక బూస్ట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. వాళ్ళ లీగల్ సెల్ చాలా కష్టపడింది. ఎవిడెన్స్ని కలెక్ట్ చేసి కోర్టు మీద సబ్మిట్ చేసే చేయడంలో వాళ్ళ సోషల్ మీడియా, అదేవిధంగా వాళ్ళ లీగల్ సెల్ సూపర్ హిట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే దానికి ముందే దానికి ముందు ఏపీ హైకోర్టుకి వెళ్ళక ముందు సవీంద్రారెడ్డికి మూడు నెలలు రిమాండ్ కూడా విధించింది. I think Ongole magistrate అనుకుంటా. తర్వాత ఏపీ హైకోర్టు సబ్మిట్ చేయడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగాయి. అక్కడ నుంచి అతను అతని కేసుని ఏపీ హైకోర్టు కొట్టేయడం, అతను బయటకు రావడం కూడా జరిగింది. చాలా ఫాస్ట్గా జరిగింది. అంటే వైసీపీ లీగల్ సెల్స్ చాలా చాలా ఎఫర్ట్ పెట్టి కష్టపడి అతను బయటకు తీసుకురావడం కూడా జరిగింది. చాలా కష్టపడ్డారు. ఈవెన్ వైసీపీ సోషల్ మీడియా కూడా కొంతమంది వ్యక్తులు ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో, వీడియో ఫుటేజ్లు కలెక్ట్ చేయడంలో వీటన్నిటి కూడా బాగా దోహదపడ్డాయి. చాలా కష్టపడ్డారు. మంచి వర్క్ అన్నమాట. ఈ విధంగా అక్రమంగా అరెస్ట్ చేసుకుంటూ పోతుంటే, ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పోతుంటే ఇది సమాజానికి మంచిదేనా అన్నది కూడా చాలామంది ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పేసి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసుకుని అరెస్ట్ చేసుకుంటూ పోతే నెక్స్ట్ ప్రభుత్వాలు మారిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? ఆల్రెడీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ని ఓపెన్ చేశారు. వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ని యాప్ ఓపెన్ చేశారు. అది కూడా వైసీపీకి ఒక కిక్ ఇచ్చే వార్తే, చాలా వండర్ఫుల్. ఎందుకంటే ఎవరైతే వైసీపీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయానికి గురవుతున్నారు, వాళ్ళు ఆ డిజిటల్ బుక్లో డేటాను పొందుపరిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. నిన్న మొత్తం కూడా అదే వైసీపీ వాళ్ళ సోషల్ మీడియా ఏ అకౌంట్ ఓపెన్ చేసినా మొత్తం అదే digital book, digital book, digital book బాగా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు. అది వైసీపీకి ఒక విధంగా చెప్పాలంటే ఒక బూస్టే, అది కూడా ఒక బూస్టే. ఎందుకంటే వాళ్ళకి మంచి అవకాశం ఇది. గతంలో చెప్పుకోవడానికి అవకాశం ఉండేది కాదు. వాళ్ళకి వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ యాప్ వల్ల వాళ్ళకి చాలా ఈజీ అయిపోయింది. ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సింపుల్గా యాప్లో డేటా ఇస్తే అది ఆటోమేటిక్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు వెళ్ళిపోతుంది. సో అది కూడా ఒక మంచి పరిణామం. ఈ రెండు నిన్న వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ మంచి బూస్ట్ ఇచ్చే వార్తలు అనేసి చెప్పుకోవాలి. విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమి నాయకులు, కార్యకర్తలు, పోలీసులు, ఇతర ప్రభుత్వ అధికారులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేధిస్తే వాళ్ళ వివరాలన్నీ కూడా డిజిటల్ బుక్ యాప్కు పంపాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కూటమి పాలనలో ఇబ్బంది పడినటువంటి పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి అండగా ఉంటాం, అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తాం, భరోసాగా ఉంటాం, భరోసా ఇస్తాం అని చెప్పేసి మాట్లాడాడు. కూటమి అధికారంలోకి వచ్చేప్పటి నుంచి రెడ్ బుక్ రెడ్ బుక్ చాలా వివాదాస్పదమైంది. ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుంది. ఇంకా ప్రత్యర్థుల మీద వేధింపుల పతాక స్థాయికి చేరిపోయాయి. అయినప్పటికీ నారా లోకేష్ గారు రెడ్ బుక్ సంబంధించి ఎక్కడైనా వెనక్కి తగ్గడం లేదు. పైగా రెడ్ బుక్ ప్రజానుమతి ఉంది అని చెప్పేసి లోకేష్ గారు పదే పదే చెప్తున్నాడు. ఎన్నికలకు ముందు రెడ్ బుక్ రాయడం మొదలుపెట్టాం, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతు చూస్తామని చెప్పేసి హెచ్చరించాం. వీటినన్నింటిని కూడా ప్రజలు స్వీకరించారు, మాకు ఓటేశారు, గెలిపించారు. సో ఆ రెడ్ బుక్ని అయితే మేము అమలు చేసేది చేసేదే, దాంట్లో ఎక్కడ కానీ తగ్గేది లేదని చెప్పేసి ఒకవైపు నారా లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. సో దీనికి కౌంటర్గానే వైసీపీ కూడా ఏకంగా డిజిటల్ బుక్ని తెరిచేసింది. లోకేష్ గారి రెడ్ బుక్ చిన్న బుక్, ఇది digital book, unlimited data, unlimited డేటాను స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆ డిజిటల్ బుక్లో ప్రతి వైసీపీ కార్యకర్త, నాయకుడు తమకు జరిగినటువంటి అన్యాయాన్ని, వేధింపుల్ని రికార్డ్ చే చేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గ్రామస్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు కూటమి పాలనలో ఇబ్బందులు ఎదుర్కొనే ప్రతి ఒక్కరూ తమ బాధను చెప్పుకోవచ్చు అని చెప్పేసి చెబుతూ మంచి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు, నాయకులకు ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉంటే చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా అడిగినటువంటి ప్రశ్న, ఒకవేళ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళంతా కూడా తిరిగి పార్టీలోకి వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి అని చెప్పేసి కొంతమంది ప్రశ్నించారంట. దానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ అలాంటి వాళ్ళకి ఎటువంటి ఆస్కారం ఉండదు, మీరేం వర్రీ కావద్దని చెప్పేసి కూడా వాళ్ళకి భరోసా ఇచ్చినట్టు తెలుస్తుంది.